నమస్తే, అనురాధారావు, Balala Hakkula Sangham ప్రెసిడెంట్. పిల్లల భద్రత కేవలం ఒక చదువు విషయంలోనే కాదు, వారు బయటి ప్రపంచంలో ఏ విధంగా తిరగాలి, రోడ్డు భద్రతల గురించి ఎలా నడవాలి రోడ్లపైన అని చిన్నప్పటి నుంచే వాళ్లకు తప్పనిసరిగా నేర్పించాలి. వేలాది మంది పిల్లలు రోజు స్కూల్కు రోడ్డు దాటుతూ వెళ్తుంటారు. ఎన్నో ప్రమాదాలను మనం చూసాం, చూస్తున్నాం. రోడ్డు చూసుకోకుండా దాటడం వల్ల జరిగిన ప్రమాదాలు చాలానే ఉన్నాయి. చిన్న చిన్న జాగ్రత్తలు పాటించాలని తప్పనిసరిగా పేరెంట్స్ పిల్లలకు నేర్పించాలి. చిన్న జాగ్రత్తలు పాటించడం వల్ల పెను ప్రమాదాలు తప్పించుకోవచ్చు అని వాళ్లకు అర్థమయ్యే విధంగా చిన్నప్పటి నుంచే నేర్పించాలి. సాధారణంగా బయటికి ప్రతి ఒక్కళ్ళు వెళ్తుంటారు పిల్లలను తీసుకొని. నడుచుకుంటూ వెళ్తారు, బైక్ల పైన వెళ్తారు, కార్లల్లో రకరకాల ట్రాన్స్పోర్ట్ ఉపయోగిస్తూ రోజు బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అయితే చిన్నప్పటి నుంచే ఈ రోడ్ సేఫ్టీ గురించి పిల్లలకు అవగాహన కల్పించినట్లయితే తప్పకుండా వాళ్ళు జాగ్రత్తలు పాటిస్తూ వారు వారి గమ్యస్థానాలకి చేరుకుంటారు. సాధారణంగా పేరెంట్స్ పిల్లలను పట్టుకొని కుడివైపు పట్టుకొని నడుస్తుంటారు. అంటే ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు కుడి చేతితో పిల్లలను పట్టుకొని రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్తారు. సాధారణంగా కనిపిస్తుంది ఇది మనకు. కానీ అది చాలా తప్పు. ఎప్పుడు కూడా రోడ్డు పైన నడిచేటప్పుడు ఎడమ చేతితో పిల్లలను పట్టుకోవాలి. కుడివైపుతో పట్టుకున్నప్పుడు సడన్గా వెహికల్స్ వచ్చి వాళ్ళు కొట్టే ప్రమాదం ఉంటుంది. తెలియదు పిల్లలకు, నడుస్తూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. చిన్న పిల్లలు, వాళ్లకు అర్థమవ్వదు ఏం జరుగుతుంది. ఎదురుకొచ్చే వాటినే చూస్తారు కానీ పక్క నుంచి వచ్చే వాహనాలను వాళ్ళు చూసుకోలేరు, వాళ్ళకి తెలియదు. కాబట్టి పేరెంట్స్ అప్రమత్తంగా ఉండి ఎప్పుడు కూడా రోడ్డుకు ఎడమ వైపు ఎడమ చేతితో పిల్లలను పట్టుకొని నడిచినట్లయితే సేఫ్టీగా వెళ్ళగలుగుతారు. తర్వాత జీబ్రా క్రాసింగ్ ఉంటే అక్కడే రోడ్డు దాటాలి అన్న విషయం పిల్లలకు ఖచ్చితంగా చెప్పాలి. జీబ్రా క్రాసింగ్ దగ్గరే రోడ్డు దాటాలి, ఎక్కడంటే అక్కడ దాటకూడదు అన్న విషయం చెప్పాలి. తర్వాత సిగ్నల్స్ ఉంటాయి, ట్రాఫిక్ సిగ్నల్స్ ఉంటాయి. గ్రీన్ సిగ్నల్ పడ్డప్పుడు, వాక్ సింబల్ వచ్చినప్పుడు మాత్రమే రోడ్డు దాటాలి అన్న విషయం కూడా చెప్పాలి. రోడ్డు దాటేటప్పుడు మూడు వైపులా చూసుకుంటూ నడవాలి, రోడ్డు దాటాలి అన్న విషయం చెప్పాలి. ఫస్ట్ ఎడమవైపు చూడాలి, తర్వాత కుడివైపు చూడాలి, మళ్ళీ ఎడమవైపు చూస్తూ రోడ్డు దాటాలి. అట్లా దాటినట్టయితే సేఫ్గా రోడ్డు దాటగలుగుతారు. కొందరికి రోడ్డు పైన నడుస్తూ మొబైల్ చూసే అలవాటు ఉంటుంది. అది చాలా చాలా తప్పు. మొబైల్ చూస్తూ నడవడం వల్ల ఎదురుగ్గా ఏమొచ్చింది చూసుకోలేక చాలా ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి ఎప్పుడు కూడా మొబైల్ చేతిలో మాట్లాడుకుంటూ మొబైల్ను చూస్తూ నడవద్దు రోడ్లపైన. ఇయర్ ఫోన్స్ పెట్టుకొని అసలు నడవకూడదు. ఇయర్ ఫోన్స్ పెట్టుకున్నప్పుడు పక్క నుంచి వెళ్ళే వాహన సౌండ్లు మనకు వినిపించవు. మనం ఫోన్ దృష్టిలో ఉంటాము. ఆ మాట్లాడే ఇయర్ ఫోన్స్లో వచ్చే సౌండ్ పైన మన దృష్టి ఉంటుంది. పక్క నుంచి వచ్చే వాహనాల సౌండ్ కానీ, ఎదురుగ్గా వచ్చే వాహనాల సౌండ్ కానీ మనకు వినిపించవు. అర్థం కాని స్థితిలో మైండ్ ఉంటుంది. అప్పుడు ప్రమాదాలు సంభవించడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇయర్ ఫోన్స్ పెట్టుకొని రోడ్డు పైన నడుచుకుంటూ వెళ్ళకూడదు. ఎప్పుడు కూడా ఫుట్పాత్ల పైనే పిల్లలతో నడవాలి. పెద్దలైనా పిల్లలైనా ఎవరైనా ఫుట్పాత్ ఉంటే ఫుట్పాత్ పైనే నడవాలి. వాటిపైన ఎలాంటి వాహనాలు రావు కాబట్టి సేఫ్గా నడవచ్చు. మామూలుగా పిల్లలు రోడ్డు సైడు రోడ్డు పైన ఏం రావు వాహనాలు. కాలనీలల్లో రోడ్డు పైన పిల్లలు ఆడుతూ ఉంటారు. కాలనీలల్లో కూడా వాహనాలు వస్తాయి. మరి అప్రమత్తంగా ఉండాలి కదా. రోడ్డు పైన ఎప్పుడు కూడా ఆటలు ఆడకూడదు పిల్లలు. ఆ జాగ్రత్తలు పేరెంట్స్ తీసుకోవాలి. రోడ్డు పైన ఆడుతున్నట్టయితే వెంటనే వారిని పక్కకు వెళ్ళి ఆడుకోమని చెప్పాలి. ఎందుకంటే వచ్చే వాహనాలకు వీళ్ళు అక్కడ ఆడుతున్న విషయం తెలియకపోవచ్చు. చాలా ర్యాష్గా కొన్ని వాహనాలు వస్తాయి, కొట్టేసి వెళ్ళిపోతాయి. కాబట్టి పిల్లలు ఎప్పుడు కూడా రోడ్డు పైన ఆడకూడదు. సైడ్లకు కూడా చాలా జాగ్రత్తగా ఆడుకోవాలి. ఒక్కోసారి వాహనాలు కంట్రోల్ తప్పినట్లయితే సైడ్లకు కూడా వచ్చి ప్రమాదం సంభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. కాలనీ రోడ్లపైన ఈ ఆవులు, గేదెలు, తర్వాత కుక్కలు ఉంటాయి. కాబట్టి అవి పిల్లలను ఒక్కోసారి కుక్కలైతే ప కుక్కలను చూడగానే పిల్లలు పరిగెత్తుతుంటారు. పిల్లలు ఎప్పుడైతే పరిగెత్తుతారో కుక్కలు కూడా వెంటపడి పరిగెత్తి కరుస్తాయి. కాబట్టి రోడ్లపైన ఆడుకునేటప్పుడు, పరిగెత్తినప్పుడు పేరెంట్స్ ఖచ్చితంగా వాళ్ళను అదుపులో ఉంచుకోవాలి, జాగ్రత్తగా పట్టుకోవాలి. ఆవులు వాటికి కూడా భయపడతారు పిల్లలు. భయపడ్డప్పుడు వాళ్లకు, భయానికి గురైన పిల్లలకు హై టెంపరేచర్తో ఫీవర్ వస్తుంది. కాబట్టి పేరెంట్స్ అప్రమత్తంగా ఉండాలని మరొక్కసారి మనవి చేస్తుంది Balala Hakkula Sangham. అట్లాగే పిల్లలు స్కూల్ బస్కు ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. బస్ ఎక్కించేప్పుడు కొందరు చిన్నపిల్లలను వెంట తీసుకొని వెళ్తారు. వాళ్ళు తెలియక బస్ కిందికి వెళ్ళిపోయి చనిపోయిన సంఘటనలు చాలా చూసాం, చాలా జరుగుతున్నాయి. కాబట్టి పేరెంట్స్ మిగతా అంటే చంటి పిల్లలను తీసుకెళ్ళినప్పుడు వాళ్ళను జాగ్రత్తగా పట్టుకోవాలి. తర్వాత బస్ ఎక్కించే పిల్లలను బస్సు ఆగిన తర్వాత జాగ్రత్తగా ఎక్కించాలి. బస్ పూర్తిగా ఆగిన తర్వాతనే పిల్లలను దింపుకోవాలి. కొందరు రన్నింగ్ బస్ ఎక్కడానికి ప్రయత్నం చేస్తారు చిన్న పిల్లలే, కానీ అది చాలా డేంజరు. ఎప్పుడు కూడా పిల్లలైనా పెద్దలైనా రన్నింగ్ బస్ ఎక్కకూడదు. స్లిప్ అయితే మాత్రం టైర్ కిందకి వెళ్ళిపోతారు. కాబట్టి ఆ జాగ్రత్తలు పేరెంట్స్ తీసుకోవాలి. ఎప్పుడు కూడా సేఫ్టీ మెజర్స్ పాటిస్తూ మనం ప్రయాణించినట్లయితే చాలా సురక్షితంగా మనం అనుకున్న గమ్యస్థానాలకి చేరుకుంటాము. చిన్నపిల్లలకు రోడ్డు నియమాలు పాటించడం నేర్పించాలి తప్పనిసరిగా. పిల్లల భద్రత మన చేతుల్లోనే ఉంది కాబట్టి ఈ రోడ్డు సేఫ్టీ నియమాల గురించి పిల్లలకు అవగాహన కల్పించాలి, నేర్పించాలి. ఏ విధంగా రోడ్డు దాటాలి, ఏ విధంగా రోడ్డుపై నడవాలి, బస్సు ఏ విధంగా ఎక్కాలి అన్న విషయాలన్నీ కూడా చిన్నప్పటి నుంచే నేర్పించినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా ఆ నియమాలు పాటిస్తూ సురక్షితంగా ప్రయాణం చేయగలుగుతారు. Thank you.